రామ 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 రామ.
అమ్మా పూర్వకాలం అందూరమ్మ రామ రామో.
పూర్వకాల బంధురమ్మ రామ రామ.
అమ్మా పూర్వకాలం అందూరమ్మ రామ రామ.
పూర్వకాల బంధురమ్మ రామ రామ.
అమ్మా దేవదూర మర్యాదమ్మ ఎట్లా ఉన్నది
దేవతల మర్యాదమ్మ ఎట్లున్నది?
దైవమా. పూర్వకాలమందు అది ఎలటూరి రాజమే ఉన్నదమ్మా. ఎలటూరి రాజమేలవాడు రాజు ఎవరమ్మా? వారు శంకుదేవయ్య రాజు ఉన్నాడు. శంకుదేవయ్య రాజు భార్య అమ్మవారు బాల చక్రవాంబ ఉన్నదయ్యో రామా. ఎలుటూరి పట్నాని వాళ్ళు రాజమేలుతున్నాడు రామో రామా.
రాజమేలుతున్నాడు రామ ఓ రామ.
అమ్మా ఎలుటూరి పట్నములో శంకుదేవరాజు
ఎలుగురి పట్టంలో శంకు దేవరాజు
అవురా రాజమేలుతున్నాడే రామ ఓ రామా.
రాజమేలుతున్నాడే రామ ఓ రామ.
అక్కడ కులము లేదు, భేదము లేదు, ఏడాది పద్దెనిమిది నాలుగు జాతి కులాల మంది ఉన్నారమ్మా. అంతమందిలో రాజ ప్రపంచం వెళ్ళి ధార పంచుతున్నాడు శంకుదేవరాజు.
రామ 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 ఓ రామ.
ఆ అక్కడ కదా చోట ఉండగా ఇల్లటూరి ఒకవేళ ప్రజల కథ ఎట్లా ఉన్నదమ్మా? మరి ఒకవేళ చేసిన పంట ఆగమైపాయే, పంట చేతికి అందపాయే, ఏమి అని ఒలపోస్తురు ప్రజలైనా. వేసిన విత్తనాలు మొలకెత్తవాయ, మొలకెత్తన విత్తనాలు కాతగాయవాయ, కాతగాసిన విత్తనాలు ఏమో ఒకవేళ చేతి పంట అండదాయే. అక్కడ ఉన్న ప్రజలు ఒలపోస్తున్నారయ్యో రామా. మరి అలనాడు శంకు దేవయ్య రాజు ఎవరు వేడుకుంటుండు? పంచ పాండవులని వేడుకుంటున్నాడాట. ఆ పాండవులు పోయినాడు ఒకవేళ ఎవరిని వేడుకుంటున్నారు? ఆ పాండవులకు మేనమావ కావాలి భీష్ముని వేడుకుంటున్నారమ్మో. అయ్యా నా మేనమావ ఓ భీష్ముడా, అక్కడ ఎలుటూరి ప్రజము లోపల ప్రజలు అష్ట కష్టాలు కానమ్మ బాధలు పడుతున్నారయ్యా. ఒకవేళ వర్షాలు లేక వరదలు లేక పంటలంతా ఆగమైపోతున్నాయట. జర కాపాడాలి నీవే భగవంత. ఏం ఏదో అనుకున్న భీష్ముడు పాండవులకు ఇచ్చిన మాట నేను తప్పలేను అనుకున్నాడు. మరి ఒకవేళ గంగ గురువాలని అఘోరమైన తపస్సు కూడా వందిండు.
రామ ఓ రామ.
కూడా ఉంది రామ ఓ రామ.
సంసూడా వందిండు దేవుడు భీష్ముడే.
కూడా ఉంది దేవుడు విష్ణుడే.
గంటలు గడియలు వారాలు నెలలు మాసాలైతున్నదాట.
రామ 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 ఓ రామ.
ముప్పై మూడు కోట్ల దేవతల పేరు మీద భీష్ముడు ఏమో అద్దాన వడివి లోపల వర్షాలు కురవాలి, ప్రజల భక్తు బాగుండాలని ఒకవేళ తమసు పొందిండాట. ఆ చక్ర బాణం తీసిండే, ఆ భూమి లోపల కొట్టిన బాణమమ్మా. భీష్ముడు భూమి లోపల బాణము కొట్టినప్పుడే భూమి లోపలికి ఎక్కలేని గంగా ధనవడిలు పొంగుతున్నది రామ ఓ రామ.
పొంగుతున్నది రామ ఓ రామ.
ఆ ఉప్పొంగుతున్నది రామ ఓ రామ.
అరే పొంగుతున్నది రామ ఓ రామ.
అమ్మా ఎలటూరి పట్నముల రామ ఓ రామ.
ఎదురి పట్టంరా రామ ఓ రామ.
వాగులు వంకలు చెరువు కుంటలు ఒకవేళ అంత ఏరులై సాగుతున్నదాట.
రామ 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 ఓ రామ.
ఆ ఎలుటూరి ప్రజల లోపల ఒకవేళ మనిషి శాంత అయినాది, వర్షాలు కురిసిన పంటలు వేసుకొని గట్ల బతుకుతున్నారాట.
ఆ
మరి శంకుదేవయ్య రాజుకు ఒకవేళ అమ్మని విసాడి వాళ్ళు లేరా, ఏ నాయనాలు విస మగవాడు లేరా ఆయనమ్మా, సంతానం లేకపాయే. మరి పుణ్యమన్న పుణ్యక్షేత్రాలు తిరగాలి, అడ్డబడ్డరాయి గడ్డ పూజ కట్టాలి, నిలబడ్డరావుతూ నీళ్ళు పూజ కట్టుకొని మన పూజలు మెచ్చి మన భక్తి మెచ్చి ఒక దేవుడు మెచ్చి వరం ఇస్తాడేమో. రామమ్మ చక్రమమ్మ మరి అడిగిన వారికి లేదనుకుంటే దాన మంచాల పుణ్యక్షేత్రాలు తిరగాలి, దేవుళ్ళ పూజలు కట్టాలనుకోని శంకుదేవయ్య రాజు ఒకవేళ చక్రమమ్మ రథం సిద్ధం చేసుకొని వాళ్ళు పోతా ఉన్నారు. రామ ఓ రామ,
వాళ్ళు పోతా ఉన్నారు రామ ఓ రామ.
వాళ్ళు తిరుగుతున్నారే రామ ఓ రామ.
వాళ్ళు తిరుగుతున్నారే రామ ఓ రామ.
పుణ్యమైన పుణ్యక్షేత్రములు తిరుగుతున్నారమ్మో.
రామ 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 ఓ రామ.
అమ్మా అడ్డబడ్డారాయికమ్మా దేవతలోయమ్మా.
అడ్డబడ్డారా ఏకమ్మ దేవతలోయమ్మ.
ఆ అడ్డ పూజలు కడుతూ ఉన్నాడు శంకుదేవరాజు.
అడ్డ పూజలు కడతా ఉన్నాడు శంకుదేవరాజు.
అమ్మా నిలబడ్డారవుతుందమ్మా రామ రామో.
నిలబడ్డారాయకమ్మ రామ రామో.
వాళ్ళు నిలువు పూజలు కడతా ఉర్రే రామ రామ.
నేను పూజలు కడతా ఉంటే రామ రామ.
కూలిపోయిన గుళ్ళు శివలింగాలు గుళ్ళన్ని ఒకవేళ పారూకం వేసి ఇదే ఒక పరకం అంటే నోములు నోమి పూజలు చేస్తున్నారట.
రామ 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 ఓ రామ
అమ్మా దానమంచుతున్నారు రామ ఓ రామ.
ధర్మతున్నారు రామ ఓ రామ.
పూజలు చేసుకుంటా దేవతలు అడిగిన వారికి ఎంత దానం, అడిగిన వారికి ఎంత దానం, అచ్చగాలు పుక్షగాలు జోగు సన్యాసులు వాటి దాసి పనిచేసే వారికి మరి అడిగిన వారికి లేదనుకుంటే దానం మంచుతున్నారాట.
ఆ రామ రామ రామ.
దూర్సిన ఓదంటారమ్మా
బట్టబెట్టి దూర్చిన ఓదంటారమ్మా.
అమ్మా చక్రమమ్మ కన్నీరు దేవుడు,
చక్రమాంబ కన్నీరు ఓ దేవుడు,
ఎడమ కంటి కన్నీరు అమ్మలారా, తల్లి ఏరులై సాగబట్టే ఓ దేవుడో,
ఎడమ కంటి కన్నీరు అమ్మలారా, ఎరుడై సాగబట్టే ఓ దేవుడు,
కుడి కంటి శోకం అమ్మ రామ రామ,
కుడి కంటి శోకం అమ్మ రామ రామ.
కుంభ వర్షమైపోతున్నదే
కుంభవర్షమైపోతున్నది
తెల్లని గుడ్డల్లకెళ్ళి అమ్మవారు, ఆ నల్లటి పాపట్లకెళ్ళి రామరామో, గుడ్లల్లో నీళ్ళు కూడా తీస్తూ ఉన్నది.
తెల్లని గుడ్లకెళ్ళి అమ్మవారే, నల్లని బాపట్లకెళ్ళి రామరాము, గుట్లల్ల నీరు కూడా ఉన్నది.
ఆ చక్రమంబ కన్నీరు ఓ దేవుడో
చక్రబాబ కన్నీరు ఓ దేవుడు,
ఎక్కడ పోతున్నదమ్మా రామ రామ,
ఎక్కడ పోతున్నదమ్మా రామ రామ.
అది ఒలపల వైకుంఠమమ్మ వైకుంఠము,
పొలపల వైకుంఠమమ్మ వైకుంఠమే,
దాపల బ్రహ్మాలమమ్మ రామ రామ.
దాపల బ్రహ్మాండం అమ్మ రామ రామ.
అదిగో చక్రమాంబ కన్నీరు ఒకవేళ శంకరుడు కూసున్న శివనందనాల కోట మీద
ఆ
తల్లు తల్లు అని కన్నీరు కుడుస్తున్నదయ్యో రామా. మరి అయ్యయ్యో ఒకవేళ నల్ల నల్లని వాడు నామములు గల్లవాడు ఎల్ల లోకమేలవాడు దేవా శంకరుడు,
ఆ
ఓయమ్మో ఇది ఎవరి కన్నీరు ఉండొచ్చునే,
ఏ
అరటి కొట్టి రాలి కన్నీరా, పురుటి కొట్టి రాలి కన్నీరా, అచ్చవాల కన్నీరా, భుక్షగాల కన్నీరా, అన్నం లేని వారి కన్నీరా, అన్నం ఉన్నవారి కన్నీరా,
ఆ
వారు లేని వారి కన్నీరా
ఏ
అనుకోని ఎడమ కంటి కాటిక పెట్టి కుడి కంటికి సున్న పెట్టి తమలపాకి విడ చేత పట్టుకుని యోగమంతా యోగ దృష్టి కళ్ళ దూష వరకు
ఆ
భగవంతుడు ఇదెవరి కన్నీరు కాదమ్మా. ఎలుటూరి రాజము లోపల శంకుదేవయ్య రాజు భార్య చక్రమమ్మ కన్నీరు ఉన్నది.
ఓ
వాళ్ళు సంతానం లేక సకల బాధలు పడుతున్నారమ్మా.
ఏ
ఇవాళ సంతానం లేని వారికి ఒకనాడికి ఒకనాడికన్నా సంతానం వరిగట్టాలి, లేకుంటే ఈ దేవలోకం మీద మన్నువయ్యే దేవుడు ఉండా లేదా పోసే దుమ్మంటారు.
ఆ
మరి ఒకవేళ భగవంతుడు అంగూర ఫలము లోపల సంతాన ఫలము దాపురం వేసుకున్నాడే.
ఏ
మరి ఒకవేళ జంగమ ఏషము కట్టుకొని
ఆ
ఎలటూరి పట్నమమ్మ రామ రామ,
ఎలుగురి పట్టమమ్మ రామ రామ,
అమ్మా దేవుడు వస్తా ఉన్నాడమ్మా జంగమయ్యా,
దేవుడు వస్తా ఉన్నాడమ్మా సంగమయ్యా.
ఎల్లుటూరు పట్నం లోపల దేవుడు చేరవస్తుడు జంగమా ఏష మీద సంతాన బలము తీసుకొని శంకరుడైనా
ఆ రామ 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 ఓ రామ.
ఆ బలము తీసిండు అమ్మవారు అంగటం లోపల వేసినాడు. అమ్మ నీ గర్భవాసం తల్లి,
ఆ
ఎనిమిది మంది సంతానం అవుతారమ్మో.
ఏ
మరి ఏడుగురు కొడుకుతో ఒక ఆడపిల్ల పుడుతుంది నీకమ్మా.
ఆ
భగవాడు దీవెన పెట్టిండు. ఒకవేళ వెళ్ళిపోయిండు మతో మాయమై కైలాసం వెళ్ళిపోయిండు.
ఆ
ఆ పుట్ట దగ్గరికి వెళ్ళి తవుసు తీసుకున్నది అమ్మవారు, ఇంటి దారి పట్టింది అమ్మవారు.
దారి పట్టింది అమ్మవారునైనా,
అమ్మా ఇంటి దారి పట్టింది అమ్మవారు దేవి.
దారి పట్టింది అమ్మవారు దేవి.
సంతాన ఫలము తీసుకొని కారికోగల పుట్ట దగ్గరికి వెళ్ళి ఇక కలియేడు వేళల ఇంటి పోదామని వస్తుంటే తల్లికి గడియలు నిండుతున్నాయే.
రామ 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 ఓ రామ.
అమ్మా ఒకేసి గడియల్లా అమ్మవారికైనా
ఒకటి గడియల అమ్మవారికైనా
ఆ ఒకరింపులు అయితే ఉన్నాయి రామ ఓ రామ.
ఒకరి అయితే ఉన్నాయి రామ ఓ రామ.
రెండేసి గడియల రోగులు అప్పుతున్నది, మూడేసి గడియల ముద్ద పిండము, నాలుగు ఐదు గడియల అవసరం పొందినది.
రామ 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 ఓ రామ.
అమ్మా ఏడు గడియలు నిండబట్టరా అమ్మవారికైనా.
ఏడు గడియల నిండబట్టిన అమ్మవారికైనా.
ఏడు గడియలు అమ్మవారి చక్రం ఆంబకు ఎల్చాడ పిండం అవుతుందమ్మా, నేను నడవలేనంటున్నది.
రామ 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 ఓ రామ.
నవ తొమ్మిది గడియలు నిండే అమ్మవారు గౌరమవాసమందు బాలుడు బయటపడ్డారమ్మా.
ఆ
మరి ఏడు కొడుకు తోడ పుట్టింది అమ్మవారు దేవి బాలా గంగదేవి.
ఆ
గట్ల పేరు పెట్టుకొని బాలుడు పెంచుతున్నది అమ్మవారునైనా.
అల్లుతున్నది అమ్మవారునైనా
అమ్మా నోట పెంచే బాలలా రామవో రామా.
నోట పెంచే బాలాల రామ ఓ రామ.
అమ్మా గోడ పెంచుతున్నది అమ్మవారునైనా.
కూడా పెంచుతున్నది అమ్మవారునైనా.
అమ్మవారు చక్రమమ్మ గర్భాన్ని ఏడుగురు కొడుకులు తోడబుట్టింది అమ్మవారు. సూర్య ఏడు కడలు, చంద్ర ఏడు కడలు, ఏడు తిట్ల మద వేసినాడిది. పదహారు వంగ బంగారు సాయ ఉన్నదమ్మా. మరి పొడిచేడు పొద్దుకే వంగ ఉంది, మెలిగేడు దీపానికే వంగ ఉన్నది. గాని కళ్ళల్ల కలవ రేకులు పళ్ళ దాస ఉన్నది, ఈపుల ఇంజామన ఉన్నదాట.
ఆ రామ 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 ఓ రామ.
ఆ ఎలటూరు పట్నం రాజమ్మ కథ అక్కడ ఉండగా
ఆ
మరి ఎండుకొండ కైలాస రాజ ప్రపంచ మరి కథ ఎట్లా ఉన్నది?
ఓ
శంకరుడు ఏలేటి ఎండుకొండ కైలాస, బ్రహ్మ వేలేటి సత్యలోకం, విష్ణు వేలేటి వైకుంఠ వాసము.
ఆ
శంకరుని భార్య పార్వతమ్మ, బ్రహ్మదేవుని భార్య సరస్వదేవి, విష్ణుదేవుని భార్య లక్ష్మీదేవి.
ఆ
ఎవరెవరి రాజాలు వాళ్ళు ఏలుతుండగా
ఓ
శంకరుడు ఏలేటి ఎండుకొండ కైలాసం అయ్యో రామా. రాజ కచ్చీరు మీద ఒకవేళ దానం దానం అని దాన కంకణ కట్టుకొని రాజవేలుతున్నాడు దేవశంకరుడే.
దేవశంకరుడే.
అమ్మా ఎండుకొండ లోపల రామ ఓ రామ,
కొండలో బాల రామ ఓ రామ.
ఎండుకొండ లోపల దేవశంకరుడు రాజ ప్రపంచమేలి అడిగిన వారికి లేదనుకుంటా దూరమైన రాజ ప్రపంచమే దానం పంచుతున్నాడే.
రామ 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 ఓ రామ.
ఆ కచ్చీరు మంది వేసుకొని పార్వతమ్మ ఉన్నటువంటి మేడ ముందు ఏర వచ్చినాడు.
ఆ ఓ
ఓ దేవుడు,
ఓ దేవుడు.
ఆ అయ్యయ్య దేవుడమ్మా శంకరుడే,
అయ్యయ్య దేవుడమ్మా శంకరుడే.
ఆ అయ్యయ్య దేవుడమ్మా శంకరుడు,
అయ్యయ్య దేవుడమ్మా శంకరుడే.
కైలాస పొలవర మీద రామ రామ
కైలాసం పొలం మీద రామ రామ.
దేవుడు వేడుకుంటా ఉన్నాడమ్మా రామ రామ.
ఏడుకుంటూ ఉన్నాడమ్మా రామ రాము.
అయ్యయ్య కొడుకులారా కొడుకులారా,
అయ్యయ్య కొడుకులారా కొడుకులారా.
ఆ అయ్యయ్య బిడ్డలారా నారాయణ, నేను ఆపదలో ఉన్న తండ్రి ఓ దేవుడా,
అయ్యయ్య బిడ్డలారా ఓ దేవుడు. ఆపద ఉన్న తండ్రి ఓ దేవుడా.
ఆ ఆదుకోండి బిడ్డలారా రామ రామ,
ఆదుకోండి బిడ్డలారా రామరాము.
నేను బాధలో ఉన్నరా రామ రామ,
బాధలో ఉన్నరా రామ రామ.
ఆ నన్నల్లా ఆదుకోండి బిడ్డలారా,
నన్నైనా ఆదుకోండి బిడ్డలారు.
శంకరుని కన్నీరు రామ రామ.
శంకర్ని కన్నీరు రామ రామ.
నూరు మంది ఒకవేళ శంకరుని కొడుకులకు బిడ్డలకు ఒకవేళ మేలులు అందుతున్నాయట.
ఆ
మరి ఒకవేళ కుజుడా కుబేశ్వరుడు విఘ్నేశ్వరుడు సుర ముప్పై మూడు కోట్ల దేవతలు పిలిచినాడట.
ఆ
మరి అందులోపల ఒకవేళ భగవంతుడైనా పాలపల్ల బసవయ్య కళ్ళ చూసినాడే రామా.
ఆ ఏ
అమ్మో పాలపల్ల బసవయ్య ఏమంట ఉండు, నా తండ్రికి ఏ బాధ కలిగిందో ఇంతమంది దేవతలు వేడుకుంటున్నాడు, నేను వెళ్ళిపోతానన్నాడమ్మా.
ఆ
చిన్నగా వెళ్ళగా పాలపల్ల బసవయ్య కైలాసము కింద శంకరుడు వద్దీకొస్తా ఉన్నాడు. రామ ఓ రామ,
ఉన్నాడు రామ రామ.
అమ్మా శంకరుడు వద్దీకొస్తా ఉన్నాడు దేవుడు అమ్మా.
ఉన్నాడు దేవుడోయమ్మ.
అదిగో అద్దాన అడుగు నుంచి కాకులన్న దూరని, కారన్న అడుగు, చీమలన్న దూరని, చిత్తకొండ అద్దాన అడుగు లోపల పాలపల్ల బసవయ్య శంకరుడు వచ్చినాడే.
రామ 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 ఓ రామ.
ఆ శంకరుడు ఒకవేళ కొడుకు మీద పడ్డడమ్మ, తండ్రి మీద కొడుకు పడి కాసేపు ఊళ్ళ పోసిన వద్దాన వాడి లోపల
ఆ
ఆ పాలపల్ల బసవయ్య ఏమంట ఉండు, నాయనా శంకరుడా
ఓ
నీకేం బాధ కలిగింది తండ్రి?
ఏ
ఇవాళ అద్దాన వాడి లోపల వల పోస్తున్నావయ్యో
ఆ
కొడుకా పాలపల్ల బసవయ్య, నా బాధ నువ్వు తీరుస్తావారా?
ఓ
ఏమో కొడుక నా చేతులు నీ చెయ్యేసినా భయం ఈ బిడ్డో.
ఏ
ఏమి నాయన తండ్రికి వచ్చిన ఆపది కొడుకు తీర్చట ఎలా?
ఓ
పర్వాలేదు అనుకోని చెయ్యి తీసినాడు. శంకరుని చేతిలో ఫలగలిపిండు.
ఆ
కొడుకా పాల పల్ల బసవయ్య, నీ తల్లి పార్వతమ్మ నేనిద్దరం జూయం చేస్తుండ, నీ తల్లి పార్వతమ్మ చేతిలో నేను ఓడిపోయినాను.
ఆ ఓ
ఓడిపోయినా నువ్వు నా దగ్గర ఉన్న ఈ శంకు చక్రాలు భుజ కిరీటాలు ఎడమ జోల కుడి జోల తీసుకున్నది, శంకు చక్రాలు తీసుకున్నది, అరవపుట త్రిశూలము తీసుకున్నది.
ఆ
నా రాజమాత తీసుకొని కైలాసంకి వెళ్ళి అనరాని మాటలని దెబ్బలను దెబ్బలు దెబ్బి బయటికి వెళ్ళగొట్టినాది నన్ను.
ఓ
కొడుకా నాకు చిన్న పని వేయాలి కొడుకా, ఓరి పాలపల్ల బసవయ్య,
ఆ
నీ తల్లి దగ్గరికి వెళ్ళిపోవాలి, నా ఎడమ జోల కుడి జోల శంకు చక్రాలు భుజ కిరీటాలు తీసుకురావాలి.
ఏ
మరి నా చేతిలో ఉన్న ఒకవేళ రోపుట్ల త్రిశూలం తీసుకురావాలి, నాకు ఇయ్యాల బిడ్డ.
ఆ
నేను ఎక్కడన్నా వెళ్ళిపోతానంటుడు దేవశంకరుడైనా.
ఓ
ఆ పర్వాలేదు అనుకోని ఒకవేళ పాలపల్ల బసవయ్యా
ఆ
ఆ తండ్రి కానించి పార్వతమ్మ లోయిళ్లకు దేవుడు పోతా ఉన్నాడయ్యా రామరామా. ఆ దేవుడు పోతా ఉన్నాడయ్యా రామరామా. అవురా అద్దాల మేడ మీదికి దేవదేవుడే అదిగో కైలాసం ఎక్కినాడు. పార్వతమ్మ దగ్గర ఏడ వస్తా ఉన్నాడే.
రామ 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 ఓ రామ.
ఆ కొడుకును తీసుకున్నది అమ్మవారు పార్వతమ్మ కళ్ళ దూసింది, కొడుకును తీసుకుంది, లోగిళ్ళకి వెళ్ళిపోయింది.
ఆ
ఆ కొడుకుని అల్లాన వంటలు బెల్లాన వంటలు పంచమైన పరమానాలు బొజ్జాన భోజనం పెట్టింది. ఒకవేళ పాలపల్ల బసవయ్యకు
ఓ
మరి కాసేపు తర్వాత ఒకవేళ పాలపల్ల బసవయ్య అంటుండు, అమ్మా ఓ తల్లి పార్వతమ్మ,
ఆ
అక్కడ ఉన్న గంటల మూగలు ఎక్కడయ్యమ్మా?
ఏ
కొడుకా అవి నీ తల్లి శంకరుని ఉన్నాయి.
ఓ
అమ్మా పార్వతమ్మ ఒకసారి ఆయన చేతికిస్తే నేను ఆటలు ఆడుకుంటా తల్లి.
ఆ
పర్వాలేదు కొడుకా తీసుకుని ఆటలు ఆడుకో లోగిలన్నదాట.
ఆ
అమ్మ నేను ఇంటి లోపల ఆడుకోలేను, ఇంటి బయట నేను ఆడుకుంటా తల్లి.
ఓ
పర్వాలేదురా కొడుక అనుకున్నది. ఒకవేళ శంకు చక్రాల పూజ కిరీటాలు అరవై త్రిశూలం తీసింది, ఎడమ జల కుడి జల తీసింది.
ఆ
పాలపల్ల బసవయ్యకిచ్చినది బసవయ్య తీసుకున్నాడు. పలరంగు దూరాన్ని వెళ్ళిపోతూ ఉండగా
ఓ
ఓరి కొడుక ఎక్కడ పోతున్నవరా, ఏ రాజపోతూ ఉన్నవరు అన్నప్పుడు ఒకవేళ కనుక పాలపల్ల బసవయ్య ఏమంట ఉన్నాడు.
ఆ
అమ్మా తల్లి పార్వతమ్మ నా తండ్రి శంకరుడు చెప్పిండు ఇది తీసుకొని రమ్మని నా తండ్రి దగ్గర పోతా ఉన్నా రామ రామో. ఆ తండ్రి దగ్గర పోతా ఉన్నా రామ రామ. అరే మాయ మాటల మోసం చేసివి కదరా బిడ్డో, నన్ను మాయ మూసి కాలము చేసివా. ఏమి ఎదురా నిన్ను అనుకోని ఎక్కలేని కోపానమ్మ వారి పిడికలంత బండారు తీసింది, పిడికలంత యాబాకు చూసింది. పాలపల్ల బసవయ్య మీద కొట్టే ఓ దేవుడు,
మీద కొట్టే ఓ దేవుడు,
బసవయ్య మీద కొట్టే రామ రామ.
బసవయ్య మీద కొట్టే రామ రామ.
బండారు యాబాదిసి పాలపల్ల బసవయ్య మీద కొట్టినప్పుడు దేవుడు ఎడ్డివాడైపోతున్నాడే.
ఆ ఏ
నోటుకుంట మాట వస్తలేదమ్మా.
ఆ
దేవుడు లబోలి బోల బోలి బోల అలటేలుకుంటా తండ్రి దగ్గర ఏరు వచ్చిన నాయన అంటే నానా అని మాట వస్తలేదు.
ఆ
ఓరి కొడిక ఎంత పని చేసింది నీ తల్లి పార్వతమ్మ, నీ నోరు పోగొట్టినాదిరా.
ఓ.
మరి ఏమి ఏది కొడుక నేను ఏవటి నీ నోరు బాయ, నేను ఏమని దీవెన పెట్టాలి భూలోకమందు, నువ్వు ఏమి అవతారం ఎత్తాలి.